కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదరణ 3 పథకం ద్వారా వృత్తిదారుల వారీగా అవసరమైన యూనిట్లను ఎంపిక చేసుకునే అవకాశం వచ్చిందని రజక కార్పొరేషన్ చైర్మన్ సి సావిత్రి తెలిపారు. నగరంలోని ఎన్ఎస్పి అతిథి గృహంలో ఆమె మీడియా సమావేశంలో మాట్లాడారు. జిల్లాలో 3 కోట్లకు పైగా పథకాలు కేటాయించి కూటమి ప్రభుత్వం బీసీలను ఆదుకోవడం జరిగిందని అన్నారు. రజకులకు కేటాయించిన జీవో నెంబర్ 27 ద్వారా ఉద్యోగ అవకాశాలతో పాటు విద్యా అవకాశాలు కూడా ఉంటాయన్నారు. రజకులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని, వారికి రక్షణ చట్టం కల్పించాలని, ఎస్సీ జాబితాలో చేర్చాలని ప్రతిపాదనలు ప్రభుత్వం గతంలో ప్రకటించిందని, అమలుకు నోచుకునే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామన్నారు. నగరపాలక సంస్థల్లో ఉన్న షాపుల్లోనూ గ్రామ పంచాయతీల్లోని షాపులను రజకులకు 5% కేటాయించాల్సిన అవసరం ఉందని, ఆ విధంగా అమలు జరగకపోతే ఖచ్చితంగా ప్రభుత్వంతో చర్చించి అమలయ్యే విధంగా చూస్తామని తెలిపారు. గత ప్రభుత్వం రజకులకు బోర్డు ఏర్పాటు చేయకుండా పక్కన పెట్టిందని, కూటమి ప్రభుత్వం మానిటరింగ్ బోర్డు కమిటీని ఏర్పాటు చేస్తుందని, త్వరలో అది ఏర్పాటైతే దాని ద్వారా కొన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుందన్నారు. ఈ సమావేశంలో బీసీ కార్పొరేషన్ ఈడీ వెంకటేశ్వరరావు, రజక సంఘం నాయకులు పొదిలి శ్రీనివాసరావు, హరికృష్ణ, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ నమస్కారము. ఈరోజు ఒంగోలు పర్యటనలో భాగంగా బీసీ కార్పొరేషన్ నుండి ఈడీ గారు మనల్ని రిసీవ్ చేసుకొని బీసీ కార్పొరేషన్ నుండి వచ్చే లబ్ధి ఏదైతే ఉందో మన రజక సోదరులకు ఆ విషయాలన్నీ మనకి క్లుప్తంగా చెప్తూ, ఈ పర్యటనకి సంబంధించిన ఒంగోలు పార్లమెంటు ప్రకాశం జిల్లా సంబంధించిన సంఘ పెద్దలు వీరందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి. కార్పొరేషన్ నుండి కనిగిరి బాల వెంకటరమణ గారు, పొదిలి శ్రీనివాస్ గారు సీనియర్ నాయకులు, సంఘ పెద్దలు, అలాగే చెన్న వెంకటరమణ గారు, చెన్నై గారు, రాజశేఖర్ గారు, అలాగే శంకర్, శ్రీకాంత్, అలాగే జయరాం గారు, సీనియర్ హరిప్రసాద్ గారు, అలాగే ఇక్కడున్న చాలామంది సంఘ పెద్దలు, సీనియర్ జూనియర్ నాయకులు, ముందుకు యువత, రజక యువత ఏదైతే ఉందో సంఘానికి, రజక కులానికి ఏదైతే చెయ్యాలి తన వంతు కృషిగా అనుకున్న ప్రతి ఒక్క నాయకులకి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు బీసీ కార్పొరేషన్ నుండి రజకులు ఎంత లబ్ధి పొందుతున్నారు అనే విషయాన్ని మీ ముందుంచుతాను. టోటల్గా ఈరోజు ప్రకాశం జిల్లా బీసీకి సంబంధించిన, అంటే ఒక రజక కాకుండా బీసీకి సంబంధించిన మనకు టార్గెట్ ఏదైతే ఇచ్చారో పార్లమెంటుకు 1360 టార్గెట్ ఇచ్చారు. దీనికి 341 కోట్ల టార్గెట్ ఇచ్చారు. అంటే అమౌంట్ శాంక్షన్ చేశారు 3.41 crores.
3.41 crores.
ఇది చాలా పెద్ద మొత్తము బీసీలకు అంతే. అంటే ఇది కూటమి ప్రభుత్వము బీసీలకు ఇస్తున్న ఇంపార్టెన్స్ గురించి మనం ఆలోచించాలి. సో అందుకు కూటమి ప్రభుత్వానికి మనమందరూ బీసీల తరపున ఒక ధన్యవాదాలు తెలుపుకుందాము.
ఈరోజు బీసీ కార్పొరేషన్ నుండి 6,372 బీసీ లోన్స్కు అప్లికేషన్స్ వస్తే 3,152 ఉమెన్ బెనిఫిషియర్స్ ఇక్కడ ఈరోజు ఉన్నారు. అంటే అత్యధికంగా ప్రకాశం జిల్లాలో ఉమెన్ బెనిఫిషియర్స్ ఎక్కువగా ఉన్నారు. టైలరింగ్ అంటే ప్రతి మహిళ ఉపాధి పొందడానికి టైలరింగ్ ఏదైతే జీవనోపాధి చూపిస్తున్నారో అందులో ఎక్కువ మంది మహిళలు చేరే విధంగా ప్రోత్సహించిన బీసీ కార్పొరేషన్ కానీ ఈ సంఘ పెద్దలకు కానీ మన మహిళను ప్రోత్సహిస్తున్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనకు బీసీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో టార్గెట్ ఎంత ఇచ్చారు? 1219 టార్గెట్ ఇచ్చారు. దీంట్లో 24.68 క్రోర్స్ ఫైనాన్స్ ఇచ్చారు. అంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వానికి చాలా కోట్ల విలువైన ఫైనాన్స్ మనకి ఇచ్చారు. టోటల్ బీసీ ఏదైతే యువత ఉందో వారికి కార్పొరేషన్ నుండి దీన్ని మనమందరం వినియోగించుకోవాలి. ఈ వినియోగించుకోవాలంటే సరైన పద్ధతిలో మనం ఏం చేయాలి, ఎలాంటి ఉపాధి తీసుకోవాలి. మనం స్పెషల్గా రజక కులానికి సంబంధించిన ఈ బీసీ కార్పొరేషన్ విషయాలకు సంబంధించి తెస్తే దాదాపుగా 1750 మంది మహిళలు ఈరోజు రజక మహిళలు కేవలము టైలరింగ్ దాంట్లో ఉపాధి పొందడానికి ట్రైనింగ్ ఈరోజు 31 సెంటర్లు ఒంగోలు పార్లమెంట్లోన ఓపెన్ చేయబడినాయి. ఈరోజు కూడా కలెక్టర్ గారు ఒక సెంటర్ను ఓపెన్ చేస్తారు, దానికి కూడా మేము కూడా వెళ్తున్నాం. అంటే చాలా సంతోషించదగిన విషయం, ప్రతి మహిళ ఎడ్యుకేటెడ్ అయ్యి ప్రతి మహిళ ఉపాధి సెల్ఫ్ తన కాళ్ళపైన తన నిలబడితే ఆ ఇల్లు చాలా ఆనందంగా సురక్షితంగా ఉంటుందనేది కూటమి ప్రభుత్వం ముఖ్య లక్ష్యం. దీన్ని ఆధారం చేసుకొని మన రజక కార్పొరేషన్ నుండి రజకులకు ఏమేం కావాలి అనేది మనం ఒక లిస్టు ప్రిపేర్ చేసుకున్నాము. అందులో మొదటిది వచ్చేసి రజకులు ఒక అడుగు ముందుకు ఫైనాన్స్ చేయాలి, ఫైనాన్స్గా నిలబడాలి, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలి అని అంటే మనమేం చేయాలి, మన జీవనోపాధి మనకే రావాలి అంటే జీవో నంబర్ 27 ఏదైతే ఇచ్చారో మన పెద్దలు కష్టపడి ఆ జీవో నంబర్ 27 కూటమి ప్రభుత్వం తప్పక అమలు పరుస్తుందని ఆశిస్తూ ప్రతి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లో లేదా మెడికల్ కాలేజెస్లోన అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్లో ఉండే దోబీకి సంబంధించిన గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం రజక యువతకు మాత్రమే ఇవ్వాలి అనేది జీవో నంబర్ 27 చెప్తుంది. ఈ జీవో నంబర్ 27 కంప్లీట్గా ఇంప్లిమెంట్ చేయడానికి మేము మా రజక యువత ముందడుగు ఉండి రజకులకు కేటాయించిన దోబీ పోస్టులను రజకులకి తీసుకోవడానికి సన్నద్ధమవుతున్నారు. అలాగే GO number 18 and 19. GO number 18 ఏం చెప్తుంది? మున్సిపాలిటీలలో ఏదైతే గవర్నమెంట్ కాంప్లెక్సెస్ ఉన్నాయో అందులో సమ్ 5% ఆఫ్ the shops వచ్చేసి రజకులకు కేటాయించాలి. కానీ ఎంతవరకు కేటాయించారు గత ప్రభుత్వం తెలీదు. కానీ ఇప్పుడు మాకు కేటాయించాల్సిన జీవో ప్రకారము మాకు కావాలి అనేది మా యువత ఇప్పుడు ముందుకు వచ్చి ఎక్కడెక్కడ లాండ్రీ షాప్స్ పెట్టుకుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 150 యూనిట్లు కరెంటు మాకు ఫ్రీగా ఇస్తున్నారు. ఇప్పుడు ఇంకొక 100 యూనిట్లు లాండ్రీస్ కానీ, ఈ ఐరన్ బాక్సెస్ కానీ, షాప్స్ కానీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. దాన్ని కూటమి ప్రభుత్వం తొందరలో నెరవేరుస్తుందని ఆశిస్తూ, మాకు ఏదైతే జీవో నంబర్ 18 ప్రకారము మున్సిపల్ గవర్నమెంట్ కాంప్లెక్స్లో ఉన్నవి మాకు రజకులకు కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ, అలాగే జీవో నంబర్ 19 మనకు రూరల్ ఏరియాలో పంచాయతీలో ఉండే కాంప్లెక్సెస్ ఏదైతే ఉందో, గవర్నమెంట్కు సంబంధించిన కాంప్లెక్స్ ఏదైతే ఉందో అందులో కూడా మాకు 5% షాప్స్ మాకు రజకులకు కేటాయించాలి. అలాగే పంచాయతీకి సంబంధించిన స్థలాలు ఏదైతే ఉన్నాయో అందులో రజకులకు ఈ ఐరన్ చేయడానికి ఒక డబ్బా పెట్టుకోవడానికి అనుమతి పంచాయతీ ఇవ్వాలి. అది జీవో నంబర్ 19 చెప్తుంది. దీన్ని కూడా అమలు పరుస్తుందని ఆశిస్తూ, ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి ఒక ప్రభుత్వానికి ఒక రజక కార్యకర్తకు కింద ఉన్న రజకునికి వచ్చే కష్టాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి వారధి అనేది ఒకటి ఉంది. ఆ వారధే జీవో నంబర్ 6. దీన్నే మానిటరింగ్ కమిటీ అంటారు. ఈ మానిటరింగ్ కమిటీ ఈ గత 10-12 ఏళ్ల సంవత్సరాల నుండి మానిటరింగ్ కమిటీ ఎక్కడ యాక్టివ్గా లేదు, గత అసలు మర్చిపోయారు దాన్ని. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో నంబర్ 6 ప్రకారము మానిటరింగ్ కమిటీ మళ్ళీ ఏర్పాటు చేసి రజకుల పైన జరుగుతున్న అత్యాచారాలకు అనుకోండి, లేకుంటే వాళ్ళకు జరుగుతున్న అన్యాయాలను గవర్నమెంట్ దృష్టికి, అంటే కలెక్టర్ గారి దృష్టికి, అలాగే ఎస్పీ గారి దృష్టికి, తర్వాత వాళ్ళకున్న సమస్యలను మిగతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి తెలియచేయడానికి వారిదిగా జీవో నంబర్ 6ని ఇంప్లిమెంట్ చేయాలి అనేసి మేము ఈరోజు కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాము. తొందరలో మాకు మానిటరింగ్ కమిటీ ఏర్పడుతుంది. ఒక రెవెన్యూ డివిజన్కి ఒక పర్సన్ లాగా మొత్తం కర్నూలు ఒంగోలు పార్లమెంటుకు సంబంధించి 4 నుండి 5 మానిటరింగ్ కమిటీ మెంబర్స్ని ఒకటి గ్యాదర్ చేసి మన ఈడీ గారు దాన్ని ఆర్డీఓస్కి ప్రొసీడింగ్స్ ఇచ్చి వచ్చే నెలలో నుండే అది మానిటరింగ్ కమిటీ మీటింగ్స్ ప్రతి 3 నెలలకు ఒక్కసారి ఏర్పాటు చేయబడి మన రజక సమస్యలను చాలా వరకు తీర్చగలిగే ఒక సంస్థగా అది ఏర్పడుతుంది కూటమి ప్రభుత్వంలో అనేది ఒక నమ్మకంతో మేము కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇస్తున్నాము. అలాగే ఆదరణ 3 ఏదైతే ఉందో, ఇంతకు ముందు వృత్తికి సంబంధించిన ఒక వారికి సామాన్లు ఇచ్చేవారు. కానీ ఈసారి కూటమి ప్రభుత్వము ఆదరణ 3కి ఏం సూచిస్తుందని అంటే మీ వృత్తికి మీకేం కావాలి అని ఒక చాయిస్ వృత్తిదారులకే ఇచ్చింది. సో ఇది చాలా అభినందించాల్సిన విషయం. ఎందుకంటే మాకేం కావాలో, మా వృత్తికి ఎలాంటి డెవలప్మెంట్ చేసుకోవాలో అనేది మాకు అవసరం ఉన్నది. ఓపెన్గా అంటే ప్రతి ఒక్క కార్యకర్త, అంటే ప్రతి ఒక్క రజక సోదరుడు వారి వారి అభిప్రాయాలు, వాళ్ళు ఏం చేయగలరు, ఏం చేయాలనుకుంటున్నారు అని క్లుప్తంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి వారి ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం మాకు అనుమతి ఇచ్చింది. అలాగే ఈ ప్రకాశం జిల్లా ఈ ఆదరణ 3 పథకంలో ముందు స్థానంలో ఉన్నందుకు హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్పాలి. ఎందుకంటే ఈ పార్లమెంట్ ఇప్పుడు చూశాను నేను, రజక సోదరులకు మనకు ఇచ్చే ఏదైతే ఆదరణ 3 పథకం కింద సామాను ఉందో అన్ని చాలా వర్తబుల్ ఐటమ్స్ ఉన్నాయి. అంటే 10 లక్షల పైన ఉన్న ఐటమ్స్ ఆదరణ 3లో మనకు ఇస్తున్నారు. కాబట్టి ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్క రజక సోదరుడు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మనకు ప్రతి వ్యక్తికి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు లోన్ వరకే ఇచ్చారు. కానీ ఈసారి ఆదరణ పథకంలో ఆటోమేటిక్ వాషింగ్ మిషన్స్ కానీ, తర్వాత
Bus.
Commercial laundries, తర్వాత చాలా ఉన్నాయి ఇక్కడంతా. అసలు అన్ని LP gas, brass LP iron, తర్వాత స్టీమ్ మిషన్స్, తర్వాత modern sari shining and rolling centres.
Brass LPs, steam machines.
దాదాపుగా మరి ఈ పట్టు చీరలకు వచ్చేసి కొంచెము రోలింగ్ అండ్ స్టార్చ్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. అది దాదాపుగా 10 లక్షల వరకు వర్తుంటుంది. అది మహిళలకు కేటాయించడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నాము. ఒకవేళ పురుషులు కూడా ఎవరైనా చేయాలనుకుంటే కూడా దానికి ఒక సబ్సిడీతో కూడుకున్న లోన్ మనం ప్రొవైడ్ చేయడానికి బీసీ కార్పొరేషన్ ఎప్పుడూ ముందుంటుంది. అంటే బీసీలలో మొదటి స్థానంలో మొదటి గ్రూప్ ఏలో ఉన్న రజక కమ్యూనిటీ ఏదైతే ఉందో, బీసీలో మొట్టమొదటి రజకులు రాజాలాగా ఉండాలి అని మన కార్పొరేషన్ ఇస్తున్న వ్యవస్థ ఏదైతే ఉందో అన్నీ మన రజక సోదరులందరూ దాన్ని అనుభవంలోకి తీసుకోవాలని, దీనికి మనంతో కూటమి ప్రభుత్వము ముందుగా మనకు ఒక మంచి అవకాశం, అంటే మిగిలిన బీసీ కులస్తులకు ఎంత ఇస్తున్నారని పక్కా పెడితే మాత్రము రజక కులస్తులకు కూటమి ప్రభుత్వం మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ముందు వరుసలో రజకులకు ఏం కావాలి అనేది ఆలోచించి పెద్ద ఎత్తున మనకు బడ్జెట్ అలా చేసి ఈ ఆదరణ పథకంలో మనకు ఒక ఫ్రీడమ్ ఇచ్చారు. అందుకని చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ చీఫ్ పురంధరేశ్వరి గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. అలాగే మా రజక సోదరుల నుండి ముఖ్యమైన ఒక విన్నపము, కోరిక ఏంటంటే రజకులకు ప్రొటెక్షన్ యాక్ట్ అంటే చట్టబద్ధమైన ఒక రక్షణ చట్టం అనేది ఒకటి కావాలి. ఎందుకంటే రజకుల పైన చాలా దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులను ఎదుర్కొనే శక్తి రజక సోదరుల దగ్గర తక్కువగా ఉంది. కాబట్టి రక్షణ చట్టము ఒకటి తీసుకొని వస్తే సోదరులందరూ ఒక మంచి ఆలోచనతో ముందడుగు వేస్తారు. అలాగే ఎస్సీ రిజర్వేషన్లో మన రజక సోదరులకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది అనేది ప్రభుత్వానికి మనం ఒక వినతి పత్రం ఇస్తున్నాము. దాన్ని పెద్దలు ఎలాగో ఆలోచించారు, చెప్పారు, రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని మాట కూడా ఇచ్చారు. దాని గురించి ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఆ ఆలోచన విధానానికి అనుసంధానంగా మనం కూడా ప్రభుత్వం కుటుంబమని ఒక రజకుడు రజక సైనికుడిగా పనిచేస్తామని భారత ప్రభుత్వం తీసుకునే ప్రధాని గారు తీసుకునే ఏ మాటకైనా సన్నద్ధంగా కట్టుబడి ఉంటామని రజక సోదరులందరూ ఒక మాటగా మూకుమ్మడిగా జై భారత్, జై హింద్, భారత్ మాతాకు జై. Thank you.
పేద మరియు మధ్యతరగతి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ, వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved, 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.